అందరినీ గుర్తించి ప్రభుత్వం వెంటనే పట్టాలు మంజూరు చేయాలి. అందరికీ ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి. అందరికీ ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి. వెంటనే కట్టుబడి గృహ నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. రూపాయలు ఇవ్వాలి.
పేదలకు వెంటనే, పేదలకు ఇళ్ల స్థలం వెంటనే, పేదలకు ఇళ్ల స్థలం వెంటనే, పేదలకు ఇళ్ల స్థలం వెంటనే, నిరుపేదలకు ఇళ్ల స్థలం వెంటనే, ఇళ్ల స్థలం వెంటనే, ఇళ్ల స్థలం వెంటనే, స్థలాలు వెంటనే, ఇళ్ల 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 పట్టాలు వెంటనే
ఇప్పుడే కదా వచ్చాం మనం.
ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదలను గుర్తించి ఇంటి పట్టాలు ఇవ్వాలి. 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. నిర్మాణ ఖర్చులు 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వం నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
5 లక్షల రూపాయలు ఇవ్వాలి.
పేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇళ్ల స్థలాలు వెంటనే, ఇళ్ల పట్టాలు వెంటనే, ఇళ్ల పట్టాలు వెంటనే, ఇళ్ల పట్టాలు వెంటనే
ఇళ్ల పట్టాలు వెంటనే మంజూరు చేయాలి. ఇళ్ల పట్టాలను వెంటనే మంజూరు. ప్రభుత్వం వెంటనే పేదలు గుర్తించి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి.
ఎన్నికల్లో 6 నెలల ముందు ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. ఈ నిరుపేదలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, నగరంలో 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. అధికారంలోకి రావడం జరిగింది. ఒక సిపిఐ బృందం రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో మేము చంద్రబాబు గారు కలిస్తే మేము ఖచ్చితంగా ఇచ్చిన మాట అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజమండ్రి వార్డులో 50 వార్డులో కూడా సిపిఐ నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఇంటింటికి తిరిగి రాశాం. దీంట్లో 2 అంశాలు మా ముందుకు వచ్చినాయి. ఒకటి, గత ఎన్నికల ప్రభుత్వం ముందు, అంటే ఎన్నికలు ఒక నెల రోజుల్లో ఉందనగా ఆనాడు రాజమండ్రి ఎంపీ భరత్ గారు చాలామందికి పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు చూపించలేదు. అందరి చేతుల్లో పట్టాలు ఉన్నాయి, కానీ స్థలం ఎక్కడా, వేరే సైట్ అని అడుగుతున్నారు. అందుకని మేము అడుగుతున్నామంటే ఆ పట్టాలను వెంటనే సబ్ కలెక్టరు, కమిషనరు, జిల్లా కలెక్టరు గుర్తించి వారందరికీ స్థలం చూపించని కోరుతున్నాం. అంతేకాకుండా చాలామంది ఇప్పటికే 10,150 అప్లికేషన్లు రాజమండ్రిలో వచ్చినాయి. అంటే ఇంకా తక్కువ రాసాం ఇంకా, అంటే చాలామందికి ఇల్లు లేని నిరుపేదలు ఇంకా ఉన్నారు. అందుకనే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా స్థలం వెంటనే ఆదిరెడ్డి వాసు గారు, గోరెల బుచ్చయ్య గారు వెరిఫికేషన్ చేసి స్థలం చూపించి ప్రభుత్వంతో మాట్లాడి 2 సెంట్లు భూమి వీళ్ళకి ఇచ్చి 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలనేసి మేము కోరుతున్నాం. జనవరి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలు.